Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శనివారం 6వ తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో MADANAPALLI టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం MADANAPALLIలో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 300 నుంచి మొదలై 400, 450, 500 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 750, 800 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే 800 నుంచి మొదలై 850, 900 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు MADANAPALLIలో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 900 రూపాయలు వేశారన్న, 900 రూపీస్. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయన. ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు వచ్చి 500 నుంచి 600, 700 మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.